హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే మన ఛానల్ కొత్తగా చూసిన వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేసుకోండి. ఈరోజు <clears throat> పున్నం కదా, పున్నం మాకున్నది కానీ అంటే పున్నం అంటే ఏంటంటే అత్తగారు పట్టించాలన్నమాట కోళ్ళకి. నేను వచ్చిన ముందు వచ్చిన వచ్చిన నేను అదే మాకు పెళ్ళయికి ఒక పది సంవత్సరాల ముందే మా అత్తగారు చనిపోయారు అనమాట. సో అందుకు నాకు పట్టించలేదు. అయినా మాది చాలా పెద్దది, అసలు పున్నం అంటే చాలా నిష్టగా చేయాలి, చాలా భయం కూడాను. ఎందుకు అంటారా, మా మా ఫ్యామిలీలో మా పెద్దమ్మకి మా మమ్మీ వాళ్ళకి అందరికీ ఉంది. సో మేము చూసాం కదా, అదంతా క్లాత్ గట్ట కట్టుకొని చాలా నిష్టగా చెయ్యాలి. అది అందరికీ జినుగురు బూర్లు లేకపోతే పెసర బూర్లు ఉంటుంది కదా, మాకు మాత్రం అంటే మా అత్తూరు సైడ్ మాత్రం అరిసెలు ఉంది. అరిసెలు నలభై జోడాలు అంటారు, అంటే టూ టూ చెప్పున నలభై అంటే మీకు ఎంత పడుతుంది, నూట నలభై అరవై ఎనభై సారీ ఎనభై జోడాలు అన్నారు. అన్నీ అంటే చాలా కష్టం. అది కూడా అది చేసి మా మేము ఒకరమే తినాలి, ఇంకొకరు తినడానికి లేదనమాట. అది సంగతి. సో ఈరోజు మరి పున్నం గట్ట నేను ఇంట్లో చేయలేను కదా, అంటే బయట కథ వినడానికి వెళ్ళడమో ఏదో చెయ్యాలి. ముందు మా పెద్దమ్మలు ఇక్కడ ఉండేవారు కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని అనమాట. ఇప్పుడు లేరు, వాళ్ళు విజయనగరం షిఫ్ట్ అయిపోయారు. చూద్దాం, ఇక్కడ ఎవరింటికి వెళ్ళడం అలాగ అలవాటు లేదనమాట. సో అది పక్కన పెడితే, నేను మీకు నిన్న ఒక వీడియో చేసి పెట్టాను కదా పాఠశాల కోసం ఏంటి, దాంట్లోనే ఒక అమ్మాయి వచ్చి నాకు కామెంట్ చేసిందనమాట. నాకు పీకేది ఏం లేదు, కానీ అది కూడా దాని తిట్లు ఎంత దీనిగా తిట్టింది, అది చాలా మంచిది అన్నట్టు ఇదేమో వచ్చి దానికి సపోర్ట్ చేస్తుంది అనమాట. సో అది తిట్టిందనమాట. ఏటని సారీ ఇది నాకు కామెంట్ చేసింది కదా, ఈ దొంగ ముండేమో వెళ్ళి అది చెప్పుకుంటే దొంగ ముండే ఉంది కానీ వే పోవే వెళ్ళి చెప్పుకుంటే చెప్పుకో, ఎవడికి ఏం పీకేది లేదు కానీ నువ్వు ఇది వెళ్ళేమో దానికి చెప్పింది. ఎవరికి, పాఠశాలకి చెప్పింది. ఆ దానికి ఏటని చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. దాని ఫేస్ చూస్తేనే దరిద్రం, ఇదేమో వచ్చి అందరినీ తిడుతుంది. ఏటని నేను పది మందికి పోషిస్తున్నాను, పది మందికి లైఫ్ ఇచ్చాను అని. ఈ వీడియో కూడా వెళ్ళి దానికి చూపిస్తుంది. చూపించుకుంటే చూపించుకో, నా బుర్ర మీద వెంట్రుకలు కూడా నువ్వు పీకలేవు, అర్థమైందా? ఇది నేను అసలు దాని మీద వీడియో అసలు నాకు నేను ఎప్పుడు దానికి ట్రోల్ చేయాలి అని నాకు ఎప్పుడు రాలేదు. ఎందుకంటే దాని ఏదో గోల ఒకటే చూపిస్తుంది, ఉప్పు పప్పు కూర ఉప్పు పప్పు కూర ఇదే చూపిస్తుంది. ఏంటి ప్రతి ఇంట్లో హౌస్ వైఫ్ అందరూ చేసుకున్న పని అది చేసుకుంటుంది, కానీ అది మాత్రం చూపిస్తుంది. ముందు దానికి వచ్చిన వ్యూస్ బాగా వచ్చి ఇప్పుడు మనం బాగా తగ్గిపోయింది దానికి. అదే చూపిస్తుంది, తోమిందే చూపిస్తుంది, వండిందే చూపిస్తుంది, ఇవే చూపిస్తుంది అనమాట.
వస్తే నీకు కూడా చెప్తున్నాను, ఇది ట్రోల్ చేసుకుంటే నేను ట్రోల్ చేస్తున్నాను, మా ఛానల్ ఇదే. ఏంటి నువ్వు ఎంతమంది ట్రోల్ చేస్తే ఎంతమందిని తిట్టుకుంటావు వాళ్ళు తిట్టుకోళ్ళు, ఏం పీక్కుంటావు పీక్కోళ్ళు. అయితే ఆ ఉప్పు పప్పు అవే చూపిస్తుంది, అదే గింజి వారచడం, అదే గిన్నెలు తోమడం, ఇవే స్టోరీలు చూపిస్తుంది అనమాట. అయితే దానికోసం అన్నాను కదా, ఆ పాపను అలాగ అన్నది అనేసి దానికోసం ఒక వీడియో చేసి పెట్టాను కదా, అది నిన్న ఒక వీడియో చేసి పెట్టింది అనమాట. ఎందుకంటే ఇది మెయిన్ మధ్యలో బ్రోకర్ ఉంది కదా, పెద్ద బ్రోకరు, ఈ బ్రోకర్ వెళ్ళి దానికి చెప్పింది. చెప్తే ఆ బ్రోకర్ ఏమో వీడియో తీసి పెట్టింది అనమాట. నేను ముష్టి వేస్తున్నాను ముష్టోళ్ళకి, నాకు నా కాలు కింద చాలా మంది బతుకుతున్నారని. నీ కాలు ముందు నువ్వు చూసుకో, నీ కాలు నువ్వు చూడలేకే అగోరో బొగారో అనేసి నువ్వు అవన్నీ తెప్పించుకొని నీ కాలు క్లీన్ చేయించుకుంటున్నావు. ఫస్ట్ నువ్వు చూసుకో, నువ్వు చేసింది తప్పు ఏంటి. మళ్ళీ ఏమంటుంది ఆ నిన్నటి వీడియోలో ఏమనిందంటే, నేనేం అనలేదు, నువ్వు చేసిన పాపాల వల్లే నీకు, నేను అసలు ఏమీ అనలేదు, నువ్వు చేసిన పాపమే నీ పిల్లలకి చూడుతుంది అని అన్నాను అంతే అన్నది. కానీ చాలా తప్పుడుగా మాట్లాడింది. ఎవరెవరైతే వీడియోస్ చూసారో ఆ వాళ్ళందరూ నాకు వచ్చి కామెంట్ చేశారు, చాలా తప్పుగా మాట్లాడింది, చాలా తప్పుగా మాట్లాడింది అనేసి. అయితే దానికి మాత్రం తప్పు అనిపించదు. ఎందుకంటారా, ఎందుకంటే మనం మనం చేసిన తప్పు అనిపించదు. ఇంకొకరికి ఇంకొకరు ఏదైనా ఎంత రవ్వ, ఆవిడ కూడా దీనికోసం ఏమీ అనలేదు. ఏమనింది, ఎప్పుడు అగారో కంపెనీ అగారో కంపెనీ అని చూపిస్తుంది, అదేటది అగారో కంపెనీస్ చూపిస్తుంది, అవన్నీ కొనేసి అందరూ మోసపోయారు సంథింగ్ అలా చెప్పింది అనమాట. ఇదేమంటది దానికి నిన్నటి వీడియోలోని, నీకు నాకు అగారో కంపెనీది కనీసం ప్రమోషన్ చేయమనేసి వచ్చింది, నేను ఆ కంపెనీకి బ్రాండ్ అయ్యాను, ప్రమోషన్ చేయాల్సి వచ్చింది, అగారో కంపెనీది నేను చేస్తున్నాను, నీకు అన్ని ముండలు ఏటన్నదండి, అన్ని తిట్లు తిట్టేసి నీకు అలాంటివి ప్రోడక్ట్ అలాంటివి నీకు ప్రమోషన్లు వస్తాయి, నీకు నీకు అన్ని ముండలు ప్రమోషన్లు వస్తాయి అన్నది. అన్నీ ముండ దాన్ని తిట్టొద్దు అని అంటున్నారు కానీ దరిద్రమైన వీడియోలు తీస్తుంది, చాలా ఘోరంగా తిడుతుంది ముష్టిదయ్యి. దీనికంటే మాత్రం ఆ వీడియోలోని నా కోసం కూడా చెప్పింది. ఏం చెప్పుకోవాలి, thanks చెప్పినందుకు. అయ్యో ఛానల్ పేరు చెప్పలేపోవా, కొంచెం ఫేమస్ అయిపోయిందాన్ని. ఎవరో వచ్చాను, సర్లే మా అక్కతో చెప్తాను నీకు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ నిమ్మని చెప్పించమ్మా. మీ అక్క అసలు ఆకాశానికి ఉంది కదా, ఎప్పుడు పడుతుందో తెలియదు కానీ అప్పుడు పడుతుంది, చాలా విర్రవీగుతుంది కదా. నీకు అంత ధైర్యం ఉంటే ఎందుకు బ్యాడ్ కామెంట్స్ డిలీట్ చేస్తున్నావు? ఉన్ని ఉంటే తెలుస్తుంది కదా, అందరూ ఒకటే పెట్టరు. నువ్వు చాలా మంచిదానివి మంచిదానివి అని నా కోసం చాలా అన్నది. నేను చాలామంది ముష్టోళ్ళని ముష్టేస్తున్నాను. ఇప్పుడు ఒక కొత్త ముష్టి కూడా వచ్చింది ఈరోజు. ఏంటి దానికి రెండు వేల మూడు వేలు వ్యూస్ వచ్చాయి, అది కొత్త ముష్టిదే, పోన్లే ఆ ముష్టిదానికి కూడా బతకని. నా కాలు గోటికి ఇగో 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 కాలు ఇగో, దానికి కూడా నువ్వు సరిపోవు, తెలిసిందా? నీ ఫేస్ ఫస్ట్ తీసుకెళ్ళి ఎక్కడో పెట్టుకో. దా నా కాలు నువ్వన్నా అందరినీ చూడు, నువ్వు ఇంత దరిద్రంగా మాట్లాడే ఒక పాప కోసం, వాళ్ళ అమ్మ కోసం అంటే అన్నా వదిలి, అది అంటే ఆవిడ ముండల వీడియో అది అని ఇదని ఏదేదో అన్ని చాలా చెత్త. నువ్వు ఆవిడకి అన్నావు కదా, ఆవిడ ఆవిడ నీకు రిప్లై ఇచ్చుకుంటుందో కంప్లైంట్ ఇస్తాను అంటుంది ఆవిడ. నాకు చెప్పింది అనమాట, కంప్లైంట్ ఇస్తాను అక్క నేను మా అమ్మకి మా ఫ్యామిలీకి అందరికీ తిట్టిందని. ఆవిడ ఆవిడ చూసుకుంటుంది అనమాట. మధ్యలో నా కోసం నీకు ఎందుకే బోకు, చాలామంది చాలామంది చేస్తున్నారు కదా వేస్ట్ ముండా, ఎంతమందో చేస్తున్నారు ట్రోల్స్, నా కోసం నీకెందుకే, నువ్వు పెద్ద ఆకాశానికి ఎక్కిన అందగత్తివి కదా, నీకోసం ఏమో నీ కాలు గోటికి కూడా మేము సరిపోం, ఏ పోవే నువ్వు మూసుకొని. నీకోసం ఈరోజు కంపల్సరీ నేను వీడియో చేయాలనే చేశాను, ఈ చిన్న వీడియో చేస్తున్నాను కానీ నీకోసం చేస్తున్నాను. నువ్వు పిచ్చి ముండా కూతురువి, ఆ ఎప్పుడు చూడు ఆ పప్పులు ఉప్పులు నీళ్ళు ఇవే చూపిస్తావు, నీలాగా ఇంకెవరు ఉండలేరని బిల్డప్ ఇస్తావు. కానీ నేను ఈ చిన్న వీడియో మీ అందరికి ఎందుకు చేస్తున్నానంటే ఆ ముండ నన్ను కూడా తిట్టింది కాబట్టి దానికోసం చేస్తున్నాను. నువ్వెన్ని తిట్టుకున్నా ఏం చేసుకున్నా ఇగో ఏం లేదు, నాకు ఏం పీకేది లేదు, ఏం పీక్కుంటావు నువ్వు పీక్కు దెంగి. చాలా అంటే చాలా బ్యాడ్గా మాట్లాడిందండి, అందుకే నాకు చాలా కోపం వచ్చింది. ముష్టి వస్తుంది, ఇది ముష్టి, దీని ముష్టి, నీలాంటి ముష్టోలు మా ఇంట్లో చాలామంది పెరిగేవారు ఫస్ట్లోని. నిన్ను నువ్వు కూడా మా ఇంట్లో వచ్చి గిన్నెలు తోమిదాన్ని కదా, నీకు నేను వదిలేసాను, ఫోన్లో పెళ్ళి అయిపోయింది కదా నువ్వు వదిలేసాను ముష్టిదానా. అందుకనే ఈరోజు నువ్వు వీడియోస్ తీసుకొని పెద్ద బిల్డప్ ఇస్తున్నావు, ఎప్పుడు చూడు అగారో బొగారో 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 అనుకొని అంటావు, గేదె మొహం ఫేస్ వేసుకొని. ఆ ఫేస్ మరీ దగ్గర నుంచి చూపిస్తుంది కదా, అంత దరిద్రంగా ఉంటుంది. నేనే నాకంట ఎవరైనా వచ్చి దీనికి వీడియో పెడతారు కదా, దానికి కూడా నేను ఇప్పుడే రిప్లై ఇచ్చేస్తున్నాను. నాకేంటంటారు, నీ మొహం చూడు పంది మొహం గేదె మొహం అంటారు కదా, నేను డైటింగ్ చేస్తే తగ్గుతాను ఓకేనా, అది ఎంత బండకేసి రుద్దుకున్నా కూడా దాని ఫేస్ అలానే ఉంటుంది. మోష్టి ముండ కాకి ముండ అది నాకు చెప్తుంది వచ్చి ఏంటి అదేటది దాని ఒక ముష్టి దానికోసం నేను కూడా ఇప్పుడు ఈ రోజు నుంచి ఒక ముష్టిది కూడా స్టార్ట్ అయ్యిందండి. ఎందుకంటే ఈ ముష్టి ఆ ముష్టి దానికి వెళ్ళి చెప్పింది కదా, అందుకు నీకు కూడా అంత ధైర్యం ఉంటే డిలీ ఇది కామెంట్స్ డిలీట్ చేయకే, డిలీట్ చేయకుండా ఉంచు, అందరు చూస్తారు కదా. ఎందుకు నీకు అంత ధైర్యం లేదా? అందరు అనుకోవాలి అమ్మో దీనికి అన్ని మంచి మంచి కామెంట్స్ వస్తున్నాయి, నీకు అంత సీన్ లేదు, నీకు తిట్టిన వాళ్ళ కామెంట్సే బోల్డ్ అని వస్తాయి, తెలిసిందా? ఇది లాస్ట్ వీడియో నీకోసం చేయడం, ఇంకొకసారి కానీ నా కోసం అన్నావంటే చెప్పు తెగేటట్టు కొడతాను. నువ్వు కాదు, నువ్వు నేను కానీ స్టా నేను కానీ నాకు కోపం వచ్చి కానీ నేను చేశానని అంటే దెబ్బకి నీ తల ఎక్కడ పెట్టుకుంటావో నీకే తెలీదు, అంత ఘోరంగా అంటాను, అర్థం అవుతుందా?
ఇది గుర్తుపెట్టుకో. ఈసారి కానీ మళ్ళీ నా కోసం కానీ రిపీట్ చేసావు, ఇది లాస్ట్ వీడియో, నువ్వు పెట్టేది లాస్ట్ వీడియో. నేను చెప్తున్నాను, నీ నీలాంటి దానికోసం అసలు వీడియోనే చేయకూడదు. ఆ చిన్న పాపను అన్నావే, అది నువ్వు అనుభవిస్తావు, నిజంగా చెప్తున్నాను. నా నాలుగు మీద మచ్చలున్నాయి, నువ్వు అనుభవిస్తావు అది దానికి అన్నందుకు, ఆ చిన్న పాపను అన్నందుకు. ఇంకోటి ఏంటంటే నువ్వు మళ్ళీ కానీ నా కోసం వీడియో తీసావంటే నీ కోసం విపరీతమైన వీడియోస్ తీస్తాను. ఎంత బూతులు చండాలం తిడతానో నాకే తెలీదు. దా మళ్ళీ ఇది నా లాస్ట్ వీడియో నీకోసం, నువ్వు ఎలా పోతే పో. నేను వీడియో చూశాను, ఆ పాపకు తిట్టావనేసి మాత్రమే నేను వీడియో చేశాను. కానీ మళ్ళీ కానీ వీడియో చేసావంటే మాత్రం నీకు చెప్పు పగిలేలా తిడతాను. ఒసే పిచ్చముండా, ఈ వీడియో కూడా దానికి వెళ్ళి అప్పగించు, అప్పగిస్తే చూస్తుంది కదా, మళ్ళీ ఇంకో వీడియో చేస్తుంది. నువ్వు మా కోసం చేయడం ఏంటే వేస్ట్ వేస్ట్ గత్తి. మేము నీ కోసం చేస్తున్నాం, ఇది లాస్ట్ వీడియో నీకు. మళ్ళీ కానీ నా కోసం వీడియో చేసావంటే మాత్రం నీ పని చెప్తాను నేను. పోన్లే మంచిదే, నా కోసం వీడియో చేస్తే నేను కూడా కొంచెం ఫేమస్ అవ్వచ్చు. తీ తీ నా కోసం తీస్తే మంచిదే. నువ్వు ఎంత మంచిగా తీస్తావో ఇంక నా ఛానల్ పేరు నా పేరు కూడా చెప్పు, చెప్తే మరి నేను ఇంకొంచెం ఫేమస్ అవ్వచ్చే. ప్లీజ్ చెయ్యవా నా కోసం వీడియో ప్లీజ్.